హాయ్ అండి. నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆదివారం రోజు vlog అనమాట. మధ్యాహ్నం నుంచి అయితే షూట్ చేశాను. ఇప్పుడైతే నేను అన్నం అలాగే కూర అయితే చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. ఈరోజు మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే నేషనల్ మార్ట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంట్లో కొన్ని సరుకులు అయితే తీసుకొని రావాలన్నమాట. తినేసిన తర్వాత 3:30కి 4కి అట్లా వెళ్దాంలే అని అయితే అనుకుంటున్నాం అనమాట. ఇక్కడ నేను వీడియో పెట్టుకొని కూరగాయలు కట్ చేస్తున్నాను కదా, మా బుడ్డోడైతే చూడలేదనమాట. తర్వాత చూసేసి అమ్మ వీడియోలో నేను వస్తున్నానా అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట పరిగెత్తుకుంటా. వీడియో అంటే తెగ సిగ్గుపడిపోతూ ఉంటాడు, నా తీయొద్దు అసలు అని అయితే అంటూ ఉంటాడు అనమాట. ఎక్కువ శాతం ఇంట్రెస్ట్ చూపించాడు. ఓకే అండి. ఇంకా చాలామంది అయితే అడుగుతూ ఉన్నారనమాట. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు నేనే మారుదామనుకుంటున్నాను, సంవత్సరంన్నర నుంచి మా వారికి చెప్తున్నాను మారుదామని, మా వారైతే వద్దంటున్నారు అని అయితే చెప్పాను కదా. దానికైతే అడుగుతున్నారనమాట, ఎందుకు స్వప్న నువ్వెందుకు మారాలనుకుంటున్నావు, మీ వారు ఎందుకు వద్దన్నారు, ఏమైంది అని అయితే అడుగుతున్నారనమాట. ఏం కాలేదండి, వాటర్ ప్రాబ్లం అనమాట. వాటర్ అయితే అస్సలు ఉండవు. ఇక మనకి మార్నింగు ఇప్పుడైతే కొంచెం పర్లేదండి. ఇంకా జనవరి నుంచి స్టార్ట్ అయితే మళ్ళా జూన్, జూలై వరకు ఇబ్బంది అనమాట. మార్నింగ్ అయితే 7కి బోరేస్తారండి. 8 కల్లా నీళ్ళు ఆగిపోతాయి అనమాట. 7కు మార్నింగ్ 7కి వస్తే 8 కల్లా ఆగిపోతాయి. ఆ ఒక గంటేనమాట వచ్చేది నీళ్ళు. నీళ్ళు రాక ఎంత ఇబ్బంది పడ్డామో అసలు. బట్టలు అట్లానే ఉండిపోతాయి, గిన్నెలు అట్లానే ఉంటాయి, ఏ పని అవ్వదన్నమాట. అందుకే నేను మారుదామని చెప్పాననమాట మా వారితోటి. కాకపోతే మా వారేమో స్కూల్‌కి దగ్గరే కదా, పర్లేదులే ఎలాగోలా అడ్జస్ట్ అవుదాము, అందరూ ఉంటున్నారు కదా అనైతే అంటూ ఉన్నారనమాట. ఒకరితోటి ఎందుకు మనం వెళ్దాం అనైతే నేను అలా నీళ్ళకే ఇబ్బంది కేవలం. మా వారితో ఏముందండి, మార్నింగ్ వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పుడు ఈవినింగ్ నైట్‌కి వస్తారనమాట. ఇంకా డే అంతా ఇంట్లో ఉండేది నేను. బట్టలకి నీళ్ళు ఉండవు, గిన్నెలు తోమడానికి ఉండవు, కనీసం తాగటానికి కూడా ఉండవన్నమాట. మినరల్ వాటర్ తెచ్చుకొని గిన్నెలు తోమిన రోజులు కూడా ఉన్నాయండి. నీళ్ళు కొనుక్కొచ్చుకొని గిన్నెలు తోమినమనమాట. ట్యాంకర్లు పోపిస్తారు. ట్యాంకర్లు పోపించినా సరే అండి, మార్నింగ్ ఒక గంటే అనమాట నీళ్ళు వచ్చేది. ఇక ఏప్రిల్, మే, జూన్ అయితే ఇంకా ఒక గంటేనమాట. చాలా ఇబ్బంది పడ్డాము. అందుకని నాకైతే అస్సలు నచ్చేది కాదు. నీళ్ళు లేకపోతే ఏ పని అవ్వదు కదా, ఎంత చిరాకు ఉంటుందో తెలుసు కదా. అది కాక వెంటిలేషన్ అయితే అస్సలు లేదనమాట. నేను తీసుకునేటప్పుడు అంతగా గమనించలేదు. చీకటిగా ఉంటుంది. ఇంకా కిచెన్ పక్కనే అటువైపు బాత్రూమ్ అనమాట. వెంటిలేషన్ లేకపోవటం వల్ల చిరాకు చిరాకుగా అనిపించేది. ఈ నీళ్ళు రాకపోతే ఇంకా ఇబ్బంది కదా! అందువల్ల అయితే నేను మా వారికి చెప్పాననమాట, మారుతాము వద్దు అని. కేవలం నీళ్ళకి అయితే చాలా ఇబ్బంది అనమాట. బట్టలు ఒక్కొక్కసారి అయితే వారం రోజుల బట్టలు కూడా అలానే ఉండిపోయాయి అనమాట నీళ్ళు లేక. ఒక గంట వస్తాయండి. ఒక గంటలో 7కి వస్తే 8కి ఆగిపోతాయి అనమాట. ఆ లోపు నాకు వంట పనే పూర్తవుతుంది. స్నానాలు చేయని రోజులు కూడా ఉన్నాయన్నమాట. అట్లా ఉంటుంది. అన్ని ఇబ్బందులు పడ్డాము వాటర్ వల్ల. ఇక నేను కేవలం నీళ్ళు రాకపోవటం వల్లే మాకు పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన వెంటనే వెళ్ళిపోతామండి, ఊరికి వెళ్ళిపోతాము. మళ్ళీ స్కూల్ తెరిచేటప్పుడు వస్తామన్నమాట. ఈ నీళ్ళు లేక ఈ ఇబ్బంది ఎందుకురా బాబు అనిపించేసి, ఊరు దగ్గర అయితే ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని అయితే అనిపించేసి ఇంక వెంటనే వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. హాలిడేస్ ఇచ్చిన వెంటనే ఏప్రిల్లో వెళ్తే మళ్ళా మే, జూన్లో స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు వచ్చేవాళ్ళం అనమాట. అట్లా ఉంటుంది. అందుకే నేను ఇంకా వెళ్దాం ఖాళీ చేద్దామని అయితే చెప్పాను అనమాట. ఓకేనా, అర్థమైందా? <laughs> మీ డౌట్ క్లియర్ అయిందని అయితే అనుకుంటున్నాను. ఓకే అండి. ఇంకక్కడైతే మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయిందనమాట, తినేసాము. 4కి అయితే మేము నేషనల్ మార్ట్కి అయితే వచ్చేసామన్నమాట. సరుకులు అయితే తీసుకుంటున్నాము. మా బుడ్డోడు చూడండి ఇక్కడైతే ఏకంగా వీడు ఆటే ఆడేస్తున్నాడు అనమాట. చక్కగా బాల్ కావాలని చెప్పేసి చక్కగా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు ఇక్కడే సరదాగా వీళ్ళైతే. చూడండి ఇంకా వీళ్ళైతే బొమ్మలు ఏవి కొనిపించొద్దని చెప్పానండి మా వారికైతే. కానీ అయినా కానీ వీళ్ళ కోసం అయితే కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నారనమాట. చెప్తే అసలు విననే వినరు. ఇంటి నిండా పాడేస్తారనమాట. ఎన్నున్నా సరే మళ్ళీ సర్దరు, ఏం లేదు. అవన్నీ నేనే సర్దుతూ ఉండాలి. చిరాకు చిరాకుగా అనిపించి వద్దని చెప్తానమాట. ఇంకా తర్వాత ఇక్కడ టవల్స్ అయితే తీసుకున్నాము. కొన్ని సరుకులు అయితే తీసుకొని బిల్లింగ్ అయితే వేయించేసి బయటకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే ఫ్రెష్ ఐస్ క్రీమ్ ఉంది, ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము. చాక్లెట్ మా పాపేమో వెన్నీలా, నేనైతే మిక్సర్ తీసుకున్నాను అనమాట. తినేసి చక్కగా అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంటికైతే వచ్చేసామండి. సరుకులు అయితే తీసుకొని చూడండి మొత్తం అయితే తీసేస్తున్నాను ఏమేమి తీసుకున్నాను. ఇంక ఈ బాక్స్ అయితే 99 అంటండి. 4 అయితే వచ్చినాయి. కిలో కిలో పడతాయి అంట. సర్లే అవసరం అవుతూ ఉంటాయి కదా అన్నట్టుగా తీసుకున్నాను. అలాగే ఆయిల్ డబ్బాలు అయితే 2 తీసుకున్నాము. ఇంకా ఇట్లా పోసుకోవటానికి ఈజీగా ఉంటుంది కదా అని తీసుకున్నాం అనమాట. ఎప్పుడు కూడా 5 లీటర్స్ది ఒకటే తీసుకునే వాళ్ళము. ఇంక ఇట్లా పోసుకోవటానికి ఈజీగా ఉంటుంది. కర్రీస్లోనైనా ఎందులోనైనా బాటిల్స్ అయితే తీసుకున్నాం అనమాట. చూద్దాం ఒక్కొక్కసారి ఎప్పుడు ఒకటే ఒకేలా కాకుండా అన్నట్టుగా. ఇంకా సరుకులన్నీ తీసి ఇట్లా అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇన్ని అయితే అవుతాయి అనుకోలేదు. చూడండి తీసుకుందైతే కొన్నే, కానీ ఇవే 5000 అయినాయి అనమాట. అట్లుంటుంది మనతోని. <laughs> డబ్బులు పొడిగి కానీ ఏమొస్తున్నాయి అబ్బాయి ఈ మధ్య చెప్పండి, అసలు ఏమీ రావు. ఇంకా పిల్లలతో ఎటు వెళ్ళామంటే అవి ఇవి అని గోలగోల చేస్తారు. అయినా చాలా వరకు పిల్లలైతే ఇంకెక్కువ ఏం అడగలేదన్నమాట, ఏం తీసుకోలేదు, వద్దని కానీ సైలెంట్గా సరే అని అయితే అంటున్నారు. ఇవన్నీ అయితే తీసేసి ఇంకా నేనైతే మష్టంగా ఎక్కడివక్కడ పెట్టేయాలన్నమాట. ఇవన్నీ సర్దటానికి నాకైతే గంట పైనే పట్టిందండి. బాక్సెస్ అన్నీ తీసుకొచ్చుకొని అన్ని బాక్సెస్లో పెట్టి టవల్స్ ఇవైతే ఎలా పెడితే అలా వేసేసి మష్టంగా మడత పెట్టేసి ఇంక ఈ సరుకులు అయితే ఖాళీ బాక్స్‌లు, స్టీల్ డబ్బాలు ఉన్నాయి కదా!
అన్ని
వాటిల్లో అయితే పోసాననమాట కొన్ని. చూడండి ఇంకా సాస్ అయితే వద్దున్నా కానీ తీసుకున్నారనమాట. ఇది వచ్చేసి షాంపూ. మొత్తం అయితే ఇలా ఇన్నైతే అయినాయి అనమాట. చూసారు కదా! ఈ కొంచెం సరుకులే 5000 అయినాయి అనమాట. నేను ఇవన్నీ సర్దుకుంటుంటే ఇంకా మా పిల్లలైతే అక్వేరియంలోకి ఫిషెస్ తీసుకొద్దాం రా డాడీ అని అయితే గోల గోల చేస్తున్నారనమాట. మాది ఇంతకుముందు ఉంది కదా పాతది అక్వేరియము, ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు కొంచెం డ్యామేజ్ అయిందనమాట. ఇంకా అదైతే పడేసాము. ఇప్పుడైతే మళ్ళీ కొత్తదైతే తీసుకొచ్చామన్నమాట. ఇందులోకైతే ఫిషెస్ తీసుకొని రావాలని మా పిల్లలైతే వాళ్ళ డాడీని వెళ్దాం రా డాడీ అని గోల గోల చేస్తున్నారనమాట. ఇదైతే అక్వేరియం సెట్ అయిపోయింది. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంటే అటువైపు అయితే పెట్టేసామన్నమాట. గ్లాస్ అయితే తీసుకొచ్చేసి ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా అదనమాట. ఇంక ఇప్పుడైతే వీళ్ళు వెళ్ళి ఫిషెస్ అయితే తీసుకొచ్చుకుంటారంట. మొత్తం ఇష్టంగా గోల గోల అనమాట. వాళ్ళు ఇక్కడికి వచ్చిన కాడ నుంచి డాడీ అక్వేరియం ఎప్పుడు పెడతావు, చేపలు ఎప్పుడు తీసుకొద్దాము అని ఒకటే గోల అనమాట వాళ్ళ డాడీతోటి. సర్లే రాని ఇంక ఈరోజైతే వెళ్దామని అయితే అనుకుంటున్నారు. నేనైతే ఇక్కడ సామాన్లు అయితే సర్దుకుంటున్నాను. మా బుడ్డోడే అనమాట వీడియో తీసేది. మమ్మీ నువ్వు వీడియో తీయమంటావేంది, మేము ఫిషెస్ తెచ్చుకోవద్దా, మేము వెళ్ళాలి మమ్మీ అని అయితే అంటున్నాడు అనమాట. సర్లేరా నువ్వు వెళ్ళి తెచ్చుకో, ఇంకా నువ్వేం వీడియో తీయద్దులే అంటే సరే అని ఇంకెంచక్క ఫోన్ అయితే పక్కన పెట్టేశాడనమాట. నేనైతే సామాన్లన్నీ సర్దేశానండి. అదే సరుకులు అనమాట. సరుకులన్నీ గిన్నెల్లో అయితే పోసేసి బాక్సెస్లో ఇంకా అవైతే పైన అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే నేను మధ్యాహ్నం మినపప్పు అలాగే బియ్యం అయితే నానపెట్టాను అనమాట. పచ్చిపప్పు అలాగే మెంతులు ఇవైతే నానపెట్టేశాను దోశలకు అనమాట. చక్కగా ఇక్కడైతే ఇంకా పొట్టు అయితే తీస్తున్నాను అనమాట. ఇవి పొట్టుపప్పు కదా, పొలంలో పండిన మినపప్పు అనమాట. అమ్మ వాళ్ళ పొలంలో పండినాయి అని అప్పుడు చెప్పాను కదా మినప్పప్పు. ఇవైతే చక్కగా ఇలా అయితే పొట్టు అంతా తీసేస్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ వీడియోలు కూడా అప్లోడ్ చేశాను, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. నేను మినుం చేలో మినుం పీకటానికి వెళ్ళాను కదా, అవి వీడియోలు పెట్టాను. అలాగే మినుములు ఇసిరినప్పుడు వీడియోలు పెట్టాను. అన్ని వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అవి కూడా చూడండి. ఇంకా ఏంటంటే పాలు పిండే వీడియోలు పెట్టక్క అని అయితే అడుగుతూ ఉన్నారనమాట. నాకైతే అవి నేను ఎట్లా పెట్టాలి చెప్పండి, ఇక్కడ పెట్టలేనురా నేను, అవి ఊరు వెళ్తేనే పెట్టగలను. పాలు పిండే వీడియోలు పెట్టమని కామెంట్లు వస్తూ ఉన్నాయి అనమాట. నేను ఇప్పుడు పెట్టలేను మా, అవి ఊరు వెళ్తేనే నేను ఆ వీడియోలు అయితే అప్లోడ్ చేయగలను అనమాట. ఊరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేనైతే పాలు పిండే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నేనేదో సరదాగా పాలు పిండే వీడియో అప్లోడ్ చేశాను, దానికి మాత్రం మంచి రీచ్ వచ్చినాయి అనమాట. ఆ వీడియోస్కి నేను ఎన్నైతే పెట్టానో అన్ని వీడియోస్కి వ్యూస్ బాగా వచ్చినాయి, మంచి రీచ్ వచ్చింది. ఇంకా ఇంకా ఇలా ఎలా తీయాలో చెప్పండి అక్క, ఎలా పెట్టాలి అంటే బెర్రని ఎలా కంట్రోల్ చేస్తారు ఏంటి, ఇట్లా డౌట్ల మీద డౌట్లు వచ్చి ఇట్లా చాలామంది అడుగుతూనే ఉన్నారు. నేనైతే వీడియోలు ఇంకా ఇప్పుడైతే అప్లోడ్ చేయలేను.
ఊరెళ్ళినప్పుడు ఖచ్చితంగా పాలు పిండే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. నాకైతే హైయెస్ట్ వ్యూస్ వచ్చిందంటే పాలు పిండే వీడియో, మా అమ్మ పాలు పిండే వీడియో అయితే పెట్టాననమాట. దానికి ఎక్కువ వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. నాకున్న వీడియోస్‌లో ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియో అంటే అదే అనమాట. చాలా బాగా రీచ్ పోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. నేను అసలు ముందు నాకు ఈ ఆలోచన వచ్చినట్టయితే నేను ముందు నుంచి చక్కగా వీడియోలు అయితే అప్లోడ్ చేసేదాన్ని. మంచిగా వ్యూస్ వచ్చాయి అనిపించింది అనమాట. నేను ఊరొచ్చేసిన తర్వాత ఇంకా ఎక్కువ అడుగుతూ ఉన్నారనమాట. నేను ఊరు నుంచి హైదరాబాద్ వచ్చేసిన తర్వాత పాలు పిండే వీడియోలు పెట్టకు కానీ అడుగుతూ ఉన్నారు. ఇంకప్పుడు నేను ఏం చేయగలను, ఏం చేయలేను. ముందే ఇట్లా అడిగినట్టయితే నేను చక్కగా డైలీ ఉదయం సాయంత్రం పాలు పిండే వీడియోలు అయితే చక్కగా షూట్ చేసి అప్లోడ్ చేసేదాన్ని. ఇప్పుడైతే కష్టం కదరా, ఇప్పుడైతే అప్లోడ్ చేయలేను. ఊరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేనైతే పాలు పిండే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఓకే అండి. కొత్త ఇంట్లో వీడియో షూటింగ్ అయితే ఎలా జరుగుతుంది ఏంటో చూస్తున్నారు కదా! కొంచెం కన్‌ఫ్యూజ్‌గా ఉందనమాట. ట్రైప్యాడ్ సెట్ చేసుకోవటమే కష్టంగా అనిపిస్తుంది. ఎట్లా లైటింగు ఎట్లా ఉందా ఏంటి అనేది చూసుకుంటూ సెట్ చేసుకోవాల్సి వస్తుందనమాట. ఇంకా రెగ్యులర్‌గా వీడియోలు షూట్ చేస్తూ ఉంటే అలవాటైపోతుంది. ట్రైప్యాడ్‌కి కొంచెం లైటింగు అంత ఒక్కొక్కసారి ఒక సైడ్ అయితే మంచిగా నీట్‌గా కనిపిస్తుంది అనమాట. ఇంకొక సైడ్ పెడితేనేమో కొంచెం బూజరు బూజరుగా ఏదోలా కనిపిస్తూ ఉందనమాట. Lighting problem. ఎక్కడ ఎటు నుంచి వీడియో షూట్ చేస్తే ఎలా వస్తుంది ఏంటనేది చూసుకొని ఇంకా రెగ్యులర్‌గా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే అండి. ఇంక ఇక్కడైతే నేను గిన్నెలు అయితే తోముతున్నాను అనమాట. ఫస్ట్ అయితే తెచ్చుకున్న సరుకులన్నీ సర్దేశాను కదా! తర్వాత మినపప్పు అయితే మిక్సీ పట్టేసాను అనమాట. అదే అండి దోసపిండి కదా! మినపప్పు అంతా చక్కగా కడిగేసి 1కి 2 సార్లు రాళ్ళుంటాయి అనమాట, గాలిచ్చాలి. అవి కడిగేసిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకొని బాక్స్‌లో అయితే పెట్టేసాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే తోముతున్నాను. ఇవన్నీ తోమేసిన తర్వాత ఇక్కడ స్టవ్ బంద్ పెట్టుకునేది ఇదంతా కూడా ఏంటో వైట్ వైట్‌గా ఉందనమాట. క్లీన్ చేస్తే ఏమన్నా పోతుందేమోనని చేస్తున్నాను. కాకపోతే ఎంత రుద్ది రుద్దినా కానీ అది పోవట్లేదనమాట, అలానే ఉంటుంది. మా వారైతే అవి టైల్సే అలా ఉంటాయి, నువ్వెందుకు అనవసరంగా ఒళ్ళు గుల్ల చేసుకుంటావు, అవి పోవు, టైల్స్ ఎలా ఉంటాయి అని అయితే చెప్తూ ఉన్నారనమాట. చెప్పినా మనం ఆగుతామా? మనం అస్సలు వినం కదా చెప్పిన మాట. వింటే మనం ఆడవాళ్ళం ఎందుకు అవుతాం చెప్పండి. రుద్దిందే రుద్దటం, తోమిందే తోమటం, గీగిందే గీకటం ఎలా చేస్తూనే ఉంటామన్నమాట. అలా చేసి చేసి మన ఒళ్ళు గుల్ల చేసుకుంటాము. ఇది మాత్రం పక్కా అనమాట. నేనే కాదు చాలామంది అలానే చేసిన పనే చేస్తూ ఉంటారనమాట. నీట్‌గా ఉండాలి, నీట్‌గా ఉండాలని. అలా చేయటం వల్ల మనకే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. బాడీ పెయిన్స్ ఇట్లా ఏదో ఒకటి వస్తూనే ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడైతే చక్కగా పీచు పెట్టి రుద్దేసి కడిగేసాను అనమాట. ఇంకా కొన్ని వాటర్ ఉంటే ఇవైతే ఇలా నెట్టేస్తున్నాను. అయినా కానీ అలానే ఉంది. ఇంకా నాకు అర్థమైంది ఇవి పోదులే అని. సర్లే ఇంక తర్వాత చూద్దాం ఏమైనా లిక్విడ్స్ తెచ్చని ఇంకా ఆఫ్ చేసేసాను అనమాట. ఓకే అండి. ఇంక ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.